యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక రోజు ఈ విధంగా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు. మానవుని జీవితంలో క్రీస్తు మనకు జవాబు ఇవ్వాలి అని మనం ఎంతగానో ఎదురు చూస్తుంటాం. ఆ దేవుడు మనల్ని విడిపించే దేవుడు, మన తోడై ఉండే దేవుడు, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా మనల్ని నిలబెట్టే దేవుడు ఉన్నారు. మనుషులు పడేయాలని ప్రయత్నించిన దేవుడు నిలబెట్టే దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ నిరీక్షణ కుమార్ గారు మరియు జయమ్మ గారు, వారు అడుసుమల్లె, పర్చూరు, బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి నిరీక్షణ కుమార్ గారిని, జయమ్మ గారిని తీసుకొని వస్తున్నాం. కుమారుడు రాజీవ్ గారు, కోడలు అనిత గారి కొరకే, అనిత గారు గర్భవతి అయి ఉన్నారు ప్రభా, మంచి ఆరోగ్యం కొరకే, సుఖప్రసవం కొరకే. అదే విధంగా నిరీక్షణ కుమార్ గారు, జయమ్మ గారి కుమార్తె సుమాంజలి గారి వివాహం కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం అంతా ప్రభా మీ క్షేమాభివృద్ధి దయచేసి వీరిని దీవించి ఆశీర్వదించండి. ఎవరైనా ప్రభా ఈ కుటుంబాన్ని పడగొట్టాలని ప్రయత్నించిన ప్రభా నిలబెట్టే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. ప్రభా వీరు తెలుసుకున్నారు, నిలబెట్టే దేవుడు నా తోడున్నారని అనేకులు మీ ద్వారా ప్రేరేపింపబడి తెలుసుకునేటట్టు వీరిని ప్రేరేపించి ఈ ప్రోగ్రామ్కి సహాయపడేటట్టు చేసినందుకు మీకు ఎంతో వందనాలు తండ్రి. కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిన్ను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉండును. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం ఆజ్ఞ, అతని కొరకు ఎదురు చూచుచు మనుషుల వలె ఉండుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 36వ వచనం సూక్తి. చాలా మంచి పుస్తకాలను సందర్శించండి, కానీ బైబిల్లో జీవించండి. Visit many good books but live in the Bible. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించి యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమధార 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 ప్రేమధార.
పాత రోజులని మరియు ఒక వ్యక్తిని గుర్తు చేస్తాయి. రేడియో సువార్త ద్వారా ప్రకటింపబడిన ప్రేమధార అనే కార్యక్రమాన్ని అనేక కుటుంబాల్లో సొంత అన్నగా, అనేకుల్ని ఆత్మీయ తండ్రిగా ఉండే జోషి అన్నగారిని జ్ఞాపకం చేస్తాయి. ప్రేమధార అనే కార్యక్రమం ద్వారా మారుమూల గ్రామాలలో కూడా రక్షణ సువార్త వినపడగలిగింది. ప్రేమధార అనే కార్యక్రమం జోషి అన్నగారు ప్రకటించిన రక్షణ సువార్త ద్వారా అనేక క్రైస్తవులు రక్షణ సువార్త విన్నారు. అనేక మంది రక్షణ పొంది కుటుంబాలు కట్టబడ్డాయి. వాక్యము వినపడని చోట కూడా వాక్యము ప్రేమధార అనే కార్యక్రమం ద్వారా వాక్యం వినపడి బహిరంగంగా క్రీస్తు వాక్యాన్ని వినలేని వారు రేడియో ప్రేమధార కార్యక్రమం జోషి అన్నగారు ప్రకటించిన రక్షణ సువార్త ద్వారా క్రీస్తుని తెలుసుకొని ఆత్మీయంగా బలపడి వారి కుటుంబాన్ని కూడా రక్షణ మార్గంలో నడిపించగలిగారు. ఈ ప్రేమధార అనే కార్యక్రమంని ఈరోజు జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులు అనే పరిచర్య ప్రేమధార అనే మ్యూజికల్ నైట్ని నిర్వహిస్తున్నారు. ప్రేమధార రేడియో ప్రోగ్రాంలో జోషి అన్నగారు అనేక సంగీత గాయకుల్ని ప్రోత్సహించారు. ఈ సంగీత గాయకులు వారి సంగీతాన్ని ద్వారా దేవుణ్ణి మహిమపరిచి అనేకుల్ని వారి గానము ద్వారా ఆత్మీయంగా బలపరిచి రక్షణలో నడిపించిన వారున్నారు. వీరితో నిర్వహించు ఏ ప్రేమధార మ్యూజికల్ నైట్, దీంట్లో ప్రత్యేకంగా నూతన తరం వారికి ఆత్మీయ గానంతోని బలపరుస్తూ వారి పాటల ద్వారా నూతన తరాన్ని ఎంతగానో బలపరుస్తున్న brother Sahas Prince, Calvary Temple, Hyderabad వారు కూడా ఈ మ్యూజికల్ నైట్లో పాల్గొంటున్నారు. క్రైస్తవ సమాజంలో చిరస్మరంగా ఉండిపోయిన ఈ సంగీత గాయకులకి సంగీత దర్శకులు ప్రేమధార అనే మ్యూజికల్ నైట్కి Christian music maestro doctor PJD Kumar గారు. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది అనేకులకి చేరవేయాలని వారి కుమారులు బ్రదర్ జాన్ స్పర్జన్ గారు, బ్రదర్ పి Bakth Singh గారు ఈ కార్యక్రమాన్ని యేసు అనుచరులనే పరిచర్య తరఫు నుంచి నిర్వహిస్తున్నారు. స్థలం సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్, సికింద్రాబాద్. ఈ ప్రేమధార అనే మ్యూజికల్ నైట్ని నిర్వహిస్తున్నారు. తేదీ May 10th, మరవకండి. సమయం సాయంకాలం 6 గంటలకి. కేవలం 100 రూపాయలు రిజిస్ట్రేషన్ మాత్రమే. భోజన వసతి లభించును. రండి, పాల్గొనండి, ఆత్మీయంగా బలపడండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
నెంబర్ 1 ఫర్గివ్నెస్, క్షమాపణ నెంబర్ 1. నెంబర్ 2 విశ్వాసం.
విశ్వాసం, కుటుంబం, విడనాడుట, అగ్ని.
నెంబర్ 3 నెంబర్ 4 నెంబర్ 5 అగ్ని. నెంబర్ 6 అమ్మా, నెంబర్ 6 యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి అది టెటలస్టాయ్.
చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
జాగ్రత్త, టెటలస్టాయ్, సమాప్తమైనది. ప్రశ్న, it is finished once for all. జాగ్రత్త వినాలి. It is a theological dogma that many people struggle. It is finished once for all. యేసు ప్రభు వారు నీ పాపముల గురించి ఒకేసారి మరణించారు. నువ్వు పాపం చేసినప్పుడల్లా ఆయన చనిపోవాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు వారు సిలువలో మరణించారు. He died on the cross for you. When one cross finishes line, he stops there. Stop running. నువ్వు పరిగెడుతున్నావేమో, it is finished. నువ్వు ఇంకా తాపత్రయపడుతున్నావేమో, నీవు సొంత జ్ఞానముతో సొంత శక్తితో నీ కుటుంబాన్ని నడిపించాలని, నీకున్న సమస్యలు తీర్చాలని నువ్వు అన్వేషిస్తున్నావేమో, సత్యాన్వేషణ మోక్షాన్వేషణ చేస్తున్నావేమో, నీకు ఒక శుభకరమైన వార్త, it is finished. సమాప్తమైనది. మోక్షాన్వేషణ సమాప్తమైనది, సత్యాన్వేషణ సమాప్తమైనది. నీకు శాంతి సమాధానము ఇయ్యాలని ఆయన చెప్తున్న మాట, it is finished. His mission is accomplished. ఆయన ఈ భూలోకానికి ఎందుకు వచ్చారు? ఈ భూలోకానికి ఆ పశువుల పాకలో ఎందుకు జన్మించారు? ఈ భూలోకంలో ఆయన ఎందుకు సేవ చేశారు? ఈ భూలోకంలో ఏం బోధించారు? That is finished. The God who was born in that manger, from cradle to the cross, it is finished. ఆయన పలుకుతున్న మాట జాగ్రత్త వినాలి. ఆయన ఆ 5 మాటలు చెప్పే వరకు he was looking at you and me. వింటున్నారు కదా? 5 మాటలు మాట్లాడే వరకు ఆయన మనల్ని ఉద్దేశించి మాట్లాడారు. 6-7 మాటలు ఆయన పరమ తండ్రిని ఉద్దేశించి మాట్లాడారు. నేను ముందే చెప్పాను కదా, ఆయన మొట్టమొదటి మాట ఏ రీతిగా ప్రారంభించారు?
క్షమాపణ.
తండ్రి, అది తండ్రితో స్టార్ట్ చేశారు.
వీరేమి చేయుచున్నారు?
తండ్రితో సంబోధన స్టార్ట్ చేసిన ఆ దేవుడు తండ్రితో ముగిస్తున్నాడు. ఆ మధ్యలో ఆరో మాట, it is finished, it is finished. యోహాను సువార్త, అమ్మ యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి 4 వచనాలు.
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము.
యేసు నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహింపరచునట్లు
నీవు నీ కుమారునికి ఇచ్చిన
నీవు జాగ్రత్త వినాలి, నీవు నీ కుమారుడికి ఇచ్చిన
వారికందరికిని ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి
నీవు నాకు ఇచ్చిన పని అది నేను సంపూర్ణంగా నెరవేర్చి
భూమి మీద నిన్ను మహిమపరచితిని.
అది భూమి మీద అదే. That is what the Christian life, the analogy of that words. మనము భూమి మీద ఎందుకున్నాము? దేవుణ్ణి మహింపరచుటకు. మనం భూమి మీద ఎందుకున్నాము? ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన వెలుగును మనము ప్రకాశించుటకు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులుగా జీవించుటకు ఆయనను. అందుకనే ఆ దేవుని వాక్యం ఉంది, మన విశ్వాసమునకు కర్త ఆ కొనసాగించు
వాడనైన దేవుని వైపు చూచు గురి యొద్దకు
ఆయన వైపు చూచుచు విశ్వాస యాత్రలో గురి యొద్దకు సాగాలి. ఆయన వైపు చూచుచు, ఆయన మీద ఆధారపడుతూ. అందుకనే దేవుని వాక్యం ఉంది, దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును.
విశ్వాసం కలుగు.
ఏం వినాలి? దేవుని వాక్యం వినాలి. వాక్యం వింటున్నారా? ఈ మధ్యలో అనేక బోధలు వచ్చేసాయి, అనేక బోధలు ఎవరికి ఇష్టానుసారంగా వారు చెప్పేస్తున్నారు. ఏది చెప్పినా జాగ్రత్త వినాలి. ఏది చెప్పినా you should go back to the Bible. ఎవరు చెప్పినా, నేను చెప్పినా, మీరు ఏ వర్తమానం విన్నా దేవుని వాక్య ప్రకారం ఉన్నదా లేదా, దేవుని వాక్యపు వెలుగులో ఉన్నదా లేదా, దేవుని వాక్యము వినుట వలన మీకు విశ్వాసం వచ్చును. ఎన్ని గుడ్ ఫ్రైడేస్ దేవుని వాక్యం వింటున్నారు? ఎన్ని ఇంకో ఆదివారము పునరుద్ధాన ఆదివారం, ఎన్ని ఆదివారాలు ఈస్టర్ మెసేజెస్ మనం వింటున్నాం. నీకు విశ్వాసం వచ్చిందా? నిన్ను రక్షించగలడు అని విశ్వాసం వచ్చిందా? నిన్ను క్షమించగలడని విశ్వాసం వచ్చిందా? నిన్ను స్వస్థపరచగలడు అని విశ్వాసం వచ్చిందా? నీవు ఉన్న ఊబిలో, నీవు ఉన్న పరిస్థితుల్లో, నీవున్న కష్ట నష్టాల్లో, నీవున్న కన్నీరులో, నీవున్న కన్ఫ్యూజన్ తొలగించగలడు. ఆ ఊబి నుంచి నిన్ను బయటకు లాగగలడు. నీకు శాంతి, సమాధానము, నెమ్మది ఇయ్యగలడు అనే విశ్వాసం వచ్చిందా? నీకు ఇంకా విశ్వాసము రాలేదు అనగా నువ్వు దేవుని వాక్యం వినటం లేదేమో. అందుకనే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, వినువారు వినువారు గైకొను. మనం వినాలి, దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని వాక్యము గైకొనాలి. Very simple. వినాలి, గైకొనాలి, చదవాలి. కొంతమంది అనొచ్చు, అన్న మాకు చదువు రాదు అని అనవచ్చు. అందుకనే ఈ మధ్యన టెలివిజన్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి. వినవచ్చు, దేవుని వాక్యం వినాలి. ఇంకో మాట చెప్పాలా, చెవులుండి వారు మీరు వింటలేదు అనుకోండి, అంటే మీకు ఏ లేవు.
వినుగాక.
ఓ ప్రతి ఆదివారము, ప్రతి శుక్రవారము, ప్రతి పునరుద్ధాన దినం మేము ఓ చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. కొంతమంది ఎలాగుంటారో తెలుసా, మీరు చెప్పేది మీరు చెప్పండి, బా మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మా దారే రహదారి, ఇంకే దారి లేదు. మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే ఉంటాం, నేను నాలాగే ఉంటాను, నేను మారను, నేను ఈ రీతిగా ఉంటాను, ఈ రీతిగా చచ్చిపోతాను అని మీరు అలాగే ఉండి అలాగే చచ్చిపోయారు అనుకోండి, మీరు కనపడరు నాకు. ఎక్కడ కనపడరు?
పరలోకరాజ్యం.
పరలోకంలో. అది చూసారా మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాను నేను. ఇక్కడే కాదు అక్కడ కూడా చూడాలని ఆశపడుతున్నాను. అదే మా ఆశ, మా తాపత్రయం. దేవుడు పలుకుతున్న మాట it is, it is గట్టిగా చెప్పండి, it is finish.
finish.
ఆ ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనం. ప్రకటన గ్రంథం 21.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఒమేగయు.
అది అండర్లైన్ చేసుకోవాలి. సమాప్తమైనది,
నేనే అల్ఫయు ఒమేగయు,
నేనే అల్ఫయు ఒమేగయు, అనగా
అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను,
ఆదిను అంతమును
అయి ఉన్నవాడను.
అది యేసు ప్రభు వారు సిలువలో పలికిన మాట సమాప్తమైనది. ప్రకటన గ్రంథము ధ్యానము ముగిస్తున్నప్పుడు, ఆ ప్రకటన గ్రంథ ధ్యానాలు ముగిస్తున్నప్పుడు ఆయన చెప్తున్న మాట చదువు తల్లి, ఆయన చెప్తున్న మాట
మరియు సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఒమేగయు,
సమాప్తమైనది, నేను I'm the beginning and the end.
అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
Yes, I'm the beginning and the end. I'm the Alpha and the Omega. I'm the beginning and the end because it is finished. The finished works of the cross will give you forgiveness. The finished works on the cross will give you salvation. The finished works on the cross will give you joy, peace and happiness. The finished works on the cross will give you eternal life. The finished works on the cross will give you hope in your hopeless situation. The finished works of the cross will give you smile when you go through sorrow. అనగా ఈ యేసు ప్రభు ఏ కార్యమైతే సిలువలో ముగించాడో, నువ్వు నిస్పృహ నిరాశలు ఉన్నప్పుడు నీకు ఒక నిరీక్షణిస్తుంది. ఏ కార్యమైతే సిలువలో ముగించారో, నువ్వు బాధలో ఉన్నప్పుడు అది నిన్ను ఆ బాధలో నుంచి బయటకు తీసుకొచ్చి నీకు సంతోషం ఇస్తుంది. ఏ కార్యమైతే సిలువలో యేసు ప్రభు వారు ముగించారో, నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు, ఏం చెయ్యాలో తెలియనప్పుడు, నువ్వు ఆపత్ కాలములందు ఆయన మొరపెట్టగా ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. ఎందుకనగా He's a living God. The work is finished. అనేక సార్లు తాపత్రయము, నేనేదో సంపాదించాలి, నేనేదో చెయ్యాలి, నా సమస్యలు నేనే తీర్చుకోగలాలి, నాకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, నాకు దేవుడు బలం ఇచ్చాడు, నాకు దేవుడు ధనం ఇచ్చాడు అని తాపత్రయము. We try to fix our self. Let me tell you, as a servant of God, you cannot fix your situation. నీ స్థితిగతిని నువ్వు ఫిక్స్, నువ్వు ఎంత జ్ఞానివైనా, నీకు ఎంత డబ్బున్నా, నీకు ఎంత పలుకుబడున్నా, you cannot fix your sinful life. You need a saviour whose name is Jesus Christ.
ఆయన పలుకుతున్న మాట. John Spurgeon 27 years back he said, John Spurgeon, it is finished. Your sinful life I finished on the cross. నువ్వు చేయవలసిన పని, you need to believe in me, you need to believe in me. Hebrew రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము,
ఇంత గొప్ప సాక్షి సమూహము
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుపెట్టు పాపములను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన
పందెంలో ఓపికతో పరిగెత్తుదము.
అది అమ్మ జాగ్రత్త. మీరు ఓపికతో గురి యొద్దకి పరిగెట్టాలి అనగా, ఉల్టా చదవండి ఆ వర్స్, ఉల్టా చదవండి. మీరు ఓపికతో గురి యొద్దకి పరిగెట్టాలి అనగా మీరు ఏం చేయాలి అనగా, యేసు వైపు చూడాలి అనగా మీరు గురి యొద్దకు పరిగెట్టాలి, యేసు వైపు చూడాలి.
యేసు వైపు చూచుచు
యేసు వైపు చూసి మీరు గురి యొద్దకు పరిగెట్టాలి అనగా సులువుగా చిక్కులు పెట్టు పాపములను అది సులువుగా చిక్కులు పెట్టు పాపము ఏదైనా నీ జీవితంలో ఉందంటే నువ్వు గురి యొద్దకి పరిగెట్ట ఆగాను, పరిగెట్ట లేవు.
విడిచిపెట్టి.
యేసు వైపు చూడలేవు. ఎందుకో తెలుసా? నీ బరువును చూస్తూ ఉంటావు. యేసు వైపు చూడలేవు, గురు వైపు చూడలేవు. నీ బరువు, it is in one sentence if I have to say, the weight will pull you down. The weight will distract you from the goal that is set or from the goal or the mission that you have to accomplish. సులువుగా చిక్కు అడుగుతున్నాను నేను ముగించే ముందు, ఏడు మాట చెప్పే ముందు, సులువుగా చిక్కులు పెట్టు పాపం అంటే ఏదో వ్యభిచారం చేస్తేనే పాపం వేసుకుంటారు కొంతమంది మనోళ్ళు. కాదండి బాబు, ఒక మాట చెప్తాను. దేవుని హృదయాన్ని ఏంటమ్మా, దేవుని హృదయాన్ని ఏది గాయపరిచినా అది బా వండర్ఫుల్ అండి. దేవుని హృదయాన్ని, if you anything you do that will hurt God's heart is a sin in your life. ఒప్పుకొని పాపము కావచ్చు, లేకపోతే అపనమ్మకము కావచ్చు, లేకపోతే అన్ఫర్గివ్నెస్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అది విడిచిపెట్టకుండా నేను మేనేజ్ చేస్తూ వచ్చావేమో ఇన్ని సంవత్సరాలు. అందుకనే నువ్వు అన్నీ ఉన్నా కూడా నీ జీవితంలో శాంతి, సమాధానం, నవ్వు లేదు. అందుకనే ఒక మాట ఉంది, face is the index of the. మీరు ఎంత తయారయ్యి రండి, ఎంత మేకప్ వేసుకోండి, ఎంత బెస్ట్ అర్మాని సూట్ వేసుకోండి, ఫేస్ చూసిన వెంటనే తెలిసిపోతుంది ఏదో అయిపోయి ఏదో ఉందని కాదు. కొంతమంది చూడండి, కొంతమంది ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని కష్టాలు నష్టాలు ఉంటాయి, వాళ్ళని చూస్తుంటేనే మనకు ఆనందం ఉంటుంది.
కదా. వాళ్ళకు ఒక చిరునవ్వు, వారి ముఖంలోనే ఒక చిరునవ్వు, వారి పలకరింపులో ఒక ఆనందము, సంతోషం. ఎందుకనగా they are believing in the word that they have trusted. నమ్మదగిన దేవుడు, వాళ్ళు నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు, వారు నమ్మిన దేవుడు సహాయము చేయగల దేవుడు, స్వస్థపరిచే దేవుడు, క్షమించే దేవుడు. కాబట్టి వారి జీవితంలో సంతోషము, ఆనందము. కొంతమంది రూమ్లోకి వస్తే వెలుతురున్న చీకటి వచ్చేస్తుంది అంతా. అప్పుడప్పుడు కొంతమంది వస్తే డల్గున్న సిచ్యువేషన్ మారిపోతుంది అంతే, అన్ని మర్చిపోతాం అంతే. అరే ఇప్పటిదాకా ఇంత సీరియస్ కొట్లాడేస్తున్నాం, మరిచేసుకుంటున్నాం, ఏమైంది సడన్గా మొత్తం అట్మాస్ఫియర్ మారిపోయిందని. కొంతమంది they bring that spirit of happiness, they bring that spirit of gladness, they bring that spirit of joy. ఏడో మాట అమ్మ, లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం.
యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను.
యేసు ఇంతకు ముందు చెప్పాను, యేసు ప్రభు వారు కేక వేశారు. ఎక్కడేశారు? ఎక్కడ? లాజరు సమాధి దగ్గర. నెంబర్ 1. నెంబర్ 2, ఏ వచనం దగ్గర ఆయన బిగ్గరగా కేక వేశారు అమ్మా? 7వ వచనం. Very good. Number 3, ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆయన బిగ్గరగా కేక వేసి ఏమని చెప్తున్నారు? చదువు తల్లి.
తండ్రి,
అది that is what I want read. చదువమ్మా.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
అప్పగించుకొనుచున్నానెను.
తండ్రితో ప్రారంభించారు మొట్టమొదటి మాట. తండ్రి వీరేం చేయుచున్నారు, వీరెరుగరు గనక వీరిని తండ్రితో ప్రారంభించి ఈ మధ్యలో నీతో నాతో మాట్లాడి తండ్రితో ముగిస్తున్నారు.
ఎరుగరు క్షమించు.
తండ్రి నీ చేతికి నా ఆత్మను నేను అప్పచెప్తున్నా. అనగా జాగ్రత్త వినండి, అనగా నీ చేతికి నా ఆత్మను, నీ చేతికి నా శరీరాన్ని కాదు, నీ చేతికి
నా ఆత్మను.
మనం మరణించిన తర్వాత మన ఆత్మ అది. When we die, ఇక్కడ ప్రభు వారు చెప్తున్న మాట, when we die we are dead physically, but spiritually here యేసు ప్రభు వారు నా Q&A సెషన్స్లో వచ్చే ప్రశ్న, did Jesus die on the cross? No, he died physically, but spiritually he was alive. ఆయన ఆత్మను ప్రభు వారికి అప్పచెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. They say that death marks the end of all. ఒకసారి మరణించిన తర్వాత అంతా అయిపోయింది అని అనుకుంటారు. No, they wrong. At the cross we learn that we live forever. సిలువు దగ్గర కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు అడుగుతారు, అన్న మరణం తర్వాత ఎవరు చూసి వచ్చారో నీకు తెలుసా నాకు తెలుసా, మేమంతా ఎంజాయ్ చేసేస్తాం లైఫ్, చచ్చిపోయిన తర్వాత ఎవరికి తెలుసా అన్న అని తిక్క ప్రశ్నలు అడుగుతూ ఉంటారు నన్ను. తెలుసు, నాకు తెలుసు, నేను నమ్మి నేను చదివి నేను బోధించే దేవుడిని. పోనీ ఇదంతా కాదండి, దొంగ ఏమన్నా చదువుకున్నాడా?
పిహెచ్డీలు, బీటెక్లు, ఎంటెక్లు, సీటెక్లు ఏమైనా చేశాడా? చెప్పండి. వాడు చేసే ప్రొఫెషన్ ఏంటి? వాడు ప్రొఫెషన్ స్పెషలిస్ట్. దేంట్లో స్పెషలిస్ట్? దొంగతనంలో. ఆ దొంగ గ్రహించాడు, ఈయన రాజు, ఈయనకు ఒక రాజ్యం ఉంది, నేను చచ్చిపోయిన తర్వాత, ఇప్పుడు చచ్చిపోతానని తెలుసు, వాడు సిలువ మీద చచ్చిపోతాడని తెలుసు, నేను చచ్చిపోయిన తర్వాత రెండు ప్లేసెస్కి వెళ్ళాలా, ప్రభువా నీ రాజ్యంలో నన్ను, that's it. ఎక్కడ కూడా బిహెచ్లు, పిహెచ్డీలు, డాక్టరేట్లు ఉండవసరం లేదు. మనం అర్థం చేసుకుంటానికి సింపుల్ విశ్వాసము. ఆ దొంగ వలె విశ్వాసం ఉండాలి. He saying, ప్రభువా, Jesus said, into thy hands I commend my spirit. The seventh word of Jesus is from the Gospel of Luke and is directed to the Father in heaven just before he dies. చూడండి, ఒక మాట చెప్తాను. కీర్తన 31వ కీర్తన 5వ వచనం. నా ఆత్మ నీ చేతికి యెహోవా అది నన్ను విమోచించు. దావీదు ఇందాక కూడా చెప్పాను మీకు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఇక్కడ అంటున్న మాట చూడండి, into thy hands I commit my spirit, thou has redeemed me, O Lord faithful God. నన్ను విమోచించి, మనము నమ్మిన దేవుడు విమోచించే దేవుడు. ఆ యేసు ప్రభు, మీరు సిలువ ధ్యానాలు చేసి ఉంటారు. ఆ పస్కా లేకపోతే పాస్ ఓవర్ ల్యాంబ్గా ఆయన యేసు ప్రభు వారు నీ గురించి నా గురించి పస్కా బలిగా ఆయన శిలువలో మరణించారు. ఆయన శిలువలో మరణించారు. చూడండి, ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, పస్కా పశువు వధింపబడెను మీ పాపముల నిమిత్తమై. ఏ పాపము ఎరిగని, ఏ పాపము ఎరిగని, a sinless God, a sinless lamb was slain for you. నీ గురించి నా గురించి ఆయన పస్కా బలిగా శిలువ మీద వేలాడుతున్న ప్రభు. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనం, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. నా యొద్దకు వచ్చి వారిని, జాగ్రత్త వినాలి, నేను ముగిస్తున్నాను. నా స్వరము విని నా యొద్దకు వచ్చి వారిని నేను ఏమాత్రమును త్రోసివేయను. అమ్మ యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనం, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, వారు నన్ను వెంబడించును. దేవుని బిడ్డవు నువ్వైతే, దేవుని కుమార్తెవు కుమారుడు అయితే నువ్వు ఆయన స్వరాన్ని వినాలి. నువ్వు ఆయన స్వరాన్ని వినాలి అనగా నువ్వు ఆయన ఈ 7 మాటలు ఆయన నువ్వు నమ్మాలి. నమ్మిక ఉంచి ఆయన స్వరాన్ని విని ఆయన యందు విశ్వసించినట్లయితే నీ స్వరాన్ని ఆయన గుర్తుపట్టగలిగిన దేవుడు. నీ స్వరాన్ని ఆయన గుర్తుపట్టగలిగిన దేవుడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం, నీవు తలుపు యొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతని తోటి అది చూసారా? యాజ్ I close, హృదయమనడి తలుపునొద్ద, హృదయమనడి తలుపునొద్ద యేసునాథుడు నిలచుండి. తమ్ముడు చెల్లెళ్ళు, ఆ పెయింటింగ్ మీరు ఎప్పుడైనా చూసారా? యేసు ప్రభు తలుపు దగ్గరుండి తడుతున్న ఈ మాట బాగానే ఉంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ చిత్రం చూడండి, బోల్ట్ బయట ఉండదు, లోపల ఉంటుంది. హృదయం అనేది తలుపునొద్ద యేసునాథుడు నిలబడి తడుతున్నాడు. నువ్వెప్పుడు ఆయన హృదయ ద్వారాలు నువ్వు తెరుస్తావేమో అని. నువ్వు తెరిచినప్పుడు, నువ్వు ఎప్పుడైతే నీ హృదయ ద్వారాలు తెరుస్తారో నిన్ను ఆయన ఆహ్వానించి then he will close the door, then he will close the door. ఈ సమయంలో ప్రభు వారు అడుగుతున్న మాట, ఆయన స్వరాన్ని నువ్వు వినాలని, ఆయన మాటను నువ్వు వినాలని, ఆయన యందు విశ్వసించాలని పలుకుతున్న 7 మాటలు. నెంబర్ 1, మొట్టమొదటిగా ఆయన పలికిన మాట, సిలువ దగ్గర మనకు ఏం దొరుకుతుంది అనగా, సిలువ దగ్గర మనకు క్షమాపణ దొరుకుతుంది, ఫర్గివ్నెస్. సిలువ దగ్గర మనకు ఏం దొరుకుతుంది అనగా విశ్వాసము. సిలువ దగ్గర మనకు ఏం దొరుకుతుంది అనగా కుటుంబము, ఫ్యామిలీ. సిలువ దగ్గర మనకు ఏం దొరుకుతుంది అనగా వెడనాడబడుట. సిలువ దగ్గర మనం ఏం దొరుకుతుంది అనగా అగ్ని. సిలువ దగ్గర మనకి ఏం దొరుకుతుంది అనగా ఫినిష్డ్, it is finished. ఏడవ మాట, దానికి పేరు పెట్టి నేను ప్రార్థన చేస్తాను, ఫర్ ఎవర్, ఫర్ ఎవర్. ప్రభు వారు చెప్తున్న మాట, ఇన్ టు your hands, నీ చేతిలో నా ఆత్మను ఫర్ ఎవర్, ఎప్పటికీ నేను అప్పచెప్తున్నాను ప్రభువా, నీ చిత్తము జరిగించుటకు, నీవు చెప్పినది నేను సమాప్తపరిచాను, నీవిచ్చిన మిషన్ నేను ఫుల్ఫిల్ చేశాను ప్రభువా అని forever God is saying, I'm giving my spirit into the hands of my Father. It is finished forever. యేసు ప్రభు వారు సిలువలో ఏ కార్యమైతే చేయాలి, దేని గురించి అయితే మరణించాలి అని ఆయన ఏ ఉద్దేశంతో ఈ భూలోకంకి వచ్చారు, ఏ ఉద్దేశంతో మరణించారో, it is not only finished, it is done forever. ఈ సమయంలో ఈ 7 సత్యాలు నీ జీవితంలో ఉండాలి అనగా నీవు ఆయన స్వరాన్ని నువ్వు వినాలి. నువ్వు స్వరము విని, ప్రభువా నేను నా హృదయ ద్వారాలు నేను తెరుస్తున్నాను ప్రభువా అని నువ్వు చెప్పినట్లయితే ప్రభువారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.